హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం korameenu ఇగురు కర్రీ చేసుకుందామండి. korameenu ఇగురికి కావలసిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, గసగసాలు, నూనె, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లికాడ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు korameenu ముక్కల్ని కడుక్కుందామండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొన్ని మజ్జిగ వేసి ఈ ముక్కల్ని బాగా కడుగుదామండి. ఇలా కడగటం వల్ల korameenu ముక్కలు నీసువాసన రావండి. korameenu కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. korameenu దొరకటమే కష్టం, చాలా రేటు ఉంటుంది korameenu. కడిగిన korameenu ముక్కలకి ఉప్పు, కారం, పసుపు కలుపుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని దాక పెట్టుకుందామండి. దాక వేడెక్కిందండి. సుమారుగా నేను ఆరు గరిటెలు నూనె తీసుకుంటున్నానండి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకుందామండి. కొన్ని ఉల్లికాడ ముక్కలు కూడా వేసుకుందామండి. ఉల్లికాడ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఈ నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు korameenu ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్ని ఇప్పుడు వేసేసుకుందామండి. గరిటెతో నిదానంగా కలుపుకోవాలండి. మా ఊరు కమలాపురం అండి. పెడన మండలం దగ్గర ఉన్న కమలాపురం. మా ఊరిలో కాలువలు ఉంటాయండి. ఆ కాలువలో korameenu చేపలు పడుతున్నారంటండి. అక్కడి నుంచి తీసుకొచ్చారు. మేము korameenu చేపని ఇలా ఇగురు పెట్టుకుంటున్నామండి. ఒకసారి గరిటెతో ఈ ముక్కల్ని తిప్పుకుందామండి.
పాతి గ్రాములు గసగసాలు మిక్సీ బౌల్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న గసగసాలు పేస్ట్ని ఇప్పుడు కూరలో వేసుకుందామండి. ఇక్కడ గసగసాలు పేస్ట్ వేసేది వీడియో మిస్ అయ్యిందండి. అదే మిక్సీ బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకుని కూరలో వేసుకుందామండి. ఇప్పుడు గరిటెతో స్లోగా కలుపుకోవాలండి. చేప ముక్కలు అవ్వకోకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుందామండి. పది నిమిషాలు అయిపోయిందండి. చూద్దాం ఒకసారి. చూసారా అండి కూర ఎలా కొత్త కొత్తలాడుతుందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి గరిటెతో స్లోగా కలుపుకుందామండి. మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకుందామండి. మూత తీసి ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. ఇప్పుడు దాకని ఇలా చేతులతో పట్టుకుని నిదానంగా కలుపుకోవాలండి. అంటే కూర ఉడికిపోయింది కదండి, అందుకే జాగ్రత్తగా ముక్క అవ్వకోకుండా కలుపుకోవాలండి. మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కూర చక్కగా ఉడికిపోయిందండి. ఉప్పు చూద్దాం. అన్నీ సరిపోయినాయండి. అంతేనండి, korameenu ఇగురు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కంచంలో వేడి వేడి అన్నం వడ్డించేసుకుని మనం వండుకున్న korameenu ఇగురు కూర వేసుకుందామండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంకా మీరు వండుకుని తింటే ఎంత బాగుంటుందో కదండి. ఇక లేటెందుకు, korameenu ఇగురు కూర మీరు కూడా వండేసుకోండి.